సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ఆ, సార్ మీ గురించి కొంచెం చెప్తారండి?
నా పేరు రామ్మోహన్ అండి. నేను గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఫర్టిలైజర్ షాప్ రన్ చేస్తున్నాను.
ఓకే అండి.
ఈ ఇక్కడ వచ్చేసి క్రాప్స్ వచ్చేసి మెయిన్ వచ్చేసి ఇంత ముందుగా ఫస్ట్ టమోటా ఉండింది, రెడ్ గ్రాము, బాజరా, గ్రౌండ్ నట్, క్యాస్టర్, ఇక్కడ మెయిన్ క్రాప్స్ అవి.
ఓకే సార్.
ఈ మధ్యకాలంలో కొంచెం బనానా వేస్తున్నారు రైతులు. అరటి మీద వచ్చేసి ఎక్కువ న్యూట్రియన్స్ అవసరం, చాలా అవసరము. దానికి మేము ఇంతకుముందు వేరే చిన్న చిన్న న్యూట్రియన్స్ కంపెనీ వాళ్ళ అమ్ముతుంటుంది. ఇప్పుడు శ్రీయాన్ కంపెనీ వచ్చిన తర్వాత మన శాషావళి ఆయన ఫీల్డ్ వర్క్ ద్వారా రైతులను ఇది యాక్టివేట్ చేసి డెమోలు ఇచ్చి వాళ్ళని ప్రమోట్ చేసి మన శ్రీయాన్ కంపెనీ ప్రోడక్ట్లు వాడించిన తర్వాత రైతులు ఫీడ్బ్యాక్ తీసుకుంటే చాలా బాగున్నాయి. అంటే గ్రోత్ లేనివి మొక్క యూనిఫామ్ సైజులో పొలమంతా ఒకటే రకంగా వచ్చే విధంగా తయారు చేసినాడు. రైతులైతే అది చాలా హ్యాపీగా ఉన్నారు బాగా. మన ప్రోడక్ట్లు అయితే బాగున్నాయి. ఇప్పుడు కలర్స్ కానీ, పాట్ బి కానీ, కార్టెక్స్ అనేది ఈ విల్ట్ బాగా వచ్చేది అరటిలో. కార్టెక్స్ బెల్లం కలిపి వాడించిన తర్వాత చాలా కవర్ అయిపోయినాయి తోటలన్నీ. ఈ సిఓసి ప్లాంటోమైసిన్ వదిలితే కూడా ఇంకా రికవరీ కాలే. అప్పుడు మన కార్టెక్స్ వదిలిన తర్వాత చాలా బాగుంది. కొంచెం గ్రోత్కి వచ్చేసి శ్రీయాన్ సెవెన్ హండ్రెడ్ ఇచ్చిన తర్వాత గ్రోత్ కూడా యూనిఫామ్ సైజులో వచ్చింది. మన పాట్ బి కానీ కలర్స్ కానీ, కలర్స్ ఇచ్చిన తర్వాత ఒక రైతు మన ఎవరు సూర్యనారాయణ గుడిపాడులో యూనిఫామ్ సైజులు అన్ సైజులు ఉన్నాయి అన్ని. ఇవి వాడిన తర్వాత టెన్ డేస్ కంతా ఒక యూనిఫామ్ సైజు వచ్చేసింది క్రాప్ అంతా. అతను చాలా హ్యాపీ అయినాడు. ఆయన నుంచి చాలా మంది రైతులు కూడా వాడినారు బాగా. మెయిన్ వచ్చేసి గుడిపాడు, పిఆర్పల్లి, నల్లమేకలపల్లి విలేజెస్ బాగా వాడుతున్నారు మన ప్రోడక్ట్ అన్ని. వాళ్ళ నుంచి వాళ్ళ బంధువులకి, అంటే ఎక్కడెక్కడ ఉంటారు వాళ్ళకి ఫోన్ ద్వారా కానీ, వీడియో కాల్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు బాగా. కాబట్టి మనం శ్రీయాన్ కంపెనీ వచ్చిన తర్వాత నా బిజినెస్ కూడా ఇంక్రీజ్ అయింది. దాదాపు ఫస్ట్ ఇయర్ ఎంత శాషా మనకి?
అంతే sir, eight years eight lakhs
Eight lakhs. Last year వచ్చేసి forty five forty five lakhs.
last year ఇప్పటికే సిక్స్టీ.
ఇప్పటికి ఇక్కడ ఫార్టీ ల్యాక్స్ ఇప్పటికి అయింది. ఇంకా బిజినెస్ ఇంకో టూ మంత్స్ ఉంటుంది. బిజినెస్ కూడా ఇంక్రీజ్ అయింది. డీలర్ హ్యాపీ, రైతు హ్యాపీ, కంపెనీ హ్యాపీ, అందరూ హ్యాపీనే. బాగున్నాయి ప్రోడక్ట్స్. ఇప్పుడు న్యూ టెక్నాలజీ కాబట్టి ఇంకా రాబోయే కాలంలో ఇంప్రూవ్ కావాలని ఆశిస్తున్నాను.
ఆ, సార్ ఈ ఈ షాప్ నుంచి ఎక్కువ వెళ్ళే ప్రొడక్ట్ ఏంటి సార్? Srion Agri Solutions.
మనకు వచ్చేసి కలర్స్ బాగుపోతుంది. తర్వాత గ్లోరీ, శ్రీయాన్ సెవెన్ హండ్రెడ్, తర్వాత మన బకెట్లు రైజాన్ గ్రాన్యూల్స్ అవి కూడా బాగా యూజ్ చేశారు. అంటే చిన్న స్టేజ్లోనే రైజాన్ గ్రాన్యూల్స్ బాగా యూజ్ చేశారు. తర్వాత కార్టెక్స్, కార్టెక్స్ బాగా ప్రమోట్ చేశారు. అంటే ఓన్లీ బనానా కాకుండా టమోటా, దీనిలో కూడా చిల్లీ విల్ట్ ఎక్కువ వస్తుంది కదా, అది వచ్చినప్పుడు అది కంట్రోల్ కావాలి. కార్టెక్స్ బాగా ప్రమోట్ చేసినాడు. పాట్బీ కూడా బాగుంది, సైజు రావడం, చేయడం, మొద్దు ఊరడం ఇవన్నీ బాగుంది.
ఆ! సార్, ఇప్పుడు ఒక రైతు సమస్యతోటి వస్తారు మీ దగ్గరికి. అంటే మామిడి లాస్ట్ టైమ్ అన్నారు, మా ఇక్కడ మామిడి తోట ఉంది. నెక్స్ట్ రెడ్ గ్రామ్ ఎక్కువ ఉంది అనేసి అన్నారు.
ఉం. ఉం.
సో ఇప్పుడు శ్రీయాన్ ప్రొడక్ట్స్ మీరు వాళ్ళకి ఆహ్, ఇచ్చారు కదండీ! సో రైతు ఏమంటున్నారండి?
రైతు బాగా ఎవరైతే నెగిటివ్ థింకింగ్స్ లేవు వాళ్ళకి, ఎందుకంటే వాడిన తర్వాత హ్యాపీ, బాగుంది, సాటిస్ఫాక్షన్ అవుతున్నారు రైతు ఫీడ్బ్యాక్.
హ్మ్. అంటే ఇప్పుడు మామిడి మామిడి చెట్టుకి ఇచ్చారనుకోండి, దాంట్లో ఏమైనా తేడా ఏమైనా గమనించి రై
మామిడిలో వచ్చేసి ఫ్లవరింగ్ రావడం, తర్వాత ఫ్రూట్ సెట్టింగ్, సైజు రావడం, వాళ్ళకి మెయిన్ అదే కదా కావాల్సింది.
ఆ!
తర్వాత న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు డ్రాపింగ్ ఉంటుంది ఎక్కువ. ఆ డ్రాపింగ్ టైంలో కూడా మనం న్యూట్రియన్స్ ఇచ్చినప్పుడు బాగా సెట్టింగ్ బాగుంది. నేను ఇంకా దానికి ఫార్మర్ మీటింగ్ పెట్టి అరేంజ్ చేసి ఇంకా ప్రమోట్ చేయాలంటే వాళ్ళకి మ్యాంగో ఫార్మర్స్ విలేజెస్ ఉన్నాయి కొన్ని, అవి పెడితే కూడా ఇంకా మనకి అయ్యి వస్తుంది సేల్. మ్యాంగోలో కూడా బాగున్నారు, హ్యాపీ ఉన్నారు.
Okay sir.
ఎక్కువ ఆ ఫ్లవరింగ్ డ్రాపింగ్లో కొంచెం పుష్పలు వాడించినారు, దాని తర్వాత సెట్టింగ్ బాగుంది. టమోటాలు కూడా యూనిఫామ్ సైజ్ వస్తుంది, మార్కెట్లో ప్రైస్ వస్తుంది వాళ్ళకి.
అవును.
యూనిఫామ్ సైజ్ లేకుండా అప్ అండ్ డౌన్ ఉంటే కూడా ప్రైస్ రాదు. మనం వాడిన తర్వాత బాగానే ఉన్నారు. కొన్ని విలేజెస్ ఉన్నాయి, వాళ్ళు అడుగుతారు శ్రీయాన్ కంపెనీ ప్రోడక్ట్లు ఉన్నాయా లేదా.
సార్, ఈ శ్రీయాన్ టెక్నాలజీ మీద మీ అభిప్రాయం చెప్తారా?
శ్రీయాన్ టెక్నాలజీ వచ్చిన తర్వాత న్యూ టెక్నాలజీ కాబట్టి ఈ పాలిస్పేలు, పాలిమ్యాక్ ఇవన్నీ వాడిన తర్వాత రైతులు ఇంకా దిగుబడి అధిక దిగుబడి తీసుకుని వాళ్ళు హ్యాపీ అయినారు. కాబట్టి శ్రీయాన్ కంపెనీ ఫ్యూచర్లో ఇంకా డెవలప్మెంట్ అయ్యి న్యూ ప్రోడక్ట్లు వచ్చి సరికొత్త టెక్నాలజీతో సరికొత్త వ్యవసాయాన్ని సృష్టిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.